హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నిన్న చంద్రబాబు నాయుడు గారు అనంతపూర్లో సూపర్ సిక్స్ సూపర్ హిట్ అని చెప్పేసి ఒక ప్రోగ్రామ్ చేశారు. చాలా మంది జనాలు వచ్చారు, చాలా బాగా జరిగింది, ఎవ్రీథింగ్ is good. దానికి ప్యారలల్గా జగన్ గారు కూడా ప్రెస్ మీట్ పెట్టి ఆయన కొన్ని కన్సర్న్స్ రైజ్ చేశారు. సో అవేమిటి అనేది ఇక్కడ విందాం ఒకసారి.
చేసింది ఎక్కువ, చెప్పుకునేది తక్కువ. ఒకసారి అవి కూడా చూపించు మా, అసలు ఏం చేసినామని ఒకసారి అవి కూడా ప్లే చేయొచ్చు ఒకసారి. మెడికల్ కాలేజీలు కాక ఇవన్నీ మేము చేసినటివి. పలాసలో కిడ్నీ రీసెర్చ్ సెంటర్, శ్రీకాకుళంలో కిడ్నీ వ్యాధిగ్రస్తులకు
ఇక్కడ కూడా కంటెంట్ కాదు మ్యాటర్.
మెడికల్ కాలేజ్ కాక ఇవన్నీ మేము చేసినవి. పలాసలో కిడ్నీ రీసెర్చ్ సెంటర్, శ్రీకాకుళంలో కిడ్నీ వ్యాధిగ్రస్తులకు పర్మనెంట్ సొల్యూషన్ చూపించాం. దాదాపు వంద కోట్ల ప్రాజెక్టు ఇది. Girls hostel, S V Medical College Tirupati, Institute of Mental Health G G H Kadapa, super speciality block G G H Kadapa, super speciality block చూడ బిల్డింగ్ ఎంత చక్కగా ఉంది. Cancer care centre G G H Kadapa, RIMS G G H Kadapa, under graduate seats mention. Kurnool diagnostic block, U G P G girls hostel Kurnool, trauma care block, cath lab G G H Kakinada, Centre for Excellence Government Hospital for Mental Care Visakhapatnam, City Diagnostic Centre Regional Drug Store Vijayawada, P G Men's Hostel S V Medical College Tirupati, City Diagnostic Centre Regional Drug Store Tirupati, Burns Ward Anantapur, State Cancer Cancer Institute Kurnool, RIMS G G H Srikakulam increase under graduate seats, City Diagnostic Centre Regional Drug Store Visakhapatnam, Burns Ward G G H Kurnool, Community Health Centres ఇవి కొన్ని మచ్చుకొని చూపిస్తాను. పిహెచ్సి, పిహెచ్సిలు, విలేజ్ క్లినిక్లు, అర్బన్ క్లినిక్స్ మచ్చుకొని చూపించాం. మేము చేసి మేము చేసింది మేము చెప్పుకోవడం మా చేత కాదు, అది మా ప్రాబ్లం. ఇంకా చాలా ఉండాలి. తిరుపతిలో చైల్డ్ పీడియాట్రిక్ సెంటర్ ఫొటోసు, ఇంకా ఐటీడీఏ పరిధిలో కట్టిన హాస్పిటల్స్, ఇంకా ఇవన్నీ ఇంకా చాలా రావాలి. మా వాళ్ళు ఇంకా గేర్లేక ఇంకా రా ఇప్పటికి కూడా గేర్లేక రాలేకుండా.
ఇప్పుడు కూడా కంటెంట్ కాదు మ్యాటర్, కానీ దీంట్లో ఇంపార్టెంట్ ఒకటి ఉంది, అది మీరు చూడాలి. సారీ, టూ మెనీ వీడియోస్ చూపిస్తున్నాను, బట్ వెరీ ఇంపార్టెంట్ అండి, ఇది ఖచ్చితంగా చూడాలి. చూడండి.
చేసింది ఎక్కువ, చెప్పుకునేది తక్కువ. మేము చేసింది మేము చెప్పుకోవడం మా చేత కాదు, అది మా ప్రాబ్లం. ఇంకా చాలా ఉండాలి. తిరుపతిలో చైల్డ్ పీడియాట్రిక్ సెంటర్ ఫొటోసు, ఇంకా ఐటీడీఏ పరిధిలో కట్టిన హాస్పిటల్స్, ఇంకా ఇవన్నీ ఇంకా చాలా రావాలి. మా వాళ్ళు ఇంకా గేర్లేక ఇంకా రా ఇప్పటికి కూడా గేర్లేక రాలేకుండా.
చూశారు కదా జగన్ గారు ఏమంటున్నారు, మేము చేశాము కానీ మేము చెప్పలేదు, మేము చేశాము కానీ చెప్పలేదు. రెండు మూడు సార్లు వాడాడు ఈ విషయం. అంటే ఆయన చేసింది చెప్పలేదు అనేది ఆయనకు అర్థమైపోయినట్టే కదా. ప్రాబ్లము తెలిసేంత వరకే ప్రాబ్లము, అది తెలిసిన తర్వాత దాని సొల్యూషన్ ఏంటి అనేది కూడా ఇంపార్టెంట్ కదా. ఇప్పుడు ప్రాబ్లం ఆల్రెడీ తెలుసు ఆయనకు, ఏం ప్రాబ్లము అంటే చేసింది చెప్పుకోలేదు అనేది ప్రాబ్లం. దాన్ని ఎలాగా సరిదిద్దుకోవాలి? దాంట్లో లాస్ట్లో ఇంకో మాట అన్నారు జగన్ గారు, ఏంటంటే మా వాళ్ళు ఇంకా ఆ గేర్ వేయలేదు అది ఇది అని చెప్పేసి. ఇక్కడ జగన్ గారికి చంద్రబాబు నాయుడు గారికి డిఫరెన్స్ ఏంటి తెలిసిన, చంద్రబాబు నాయుడు గారు పనులు చేయిస్తారు, ఆ పనులు చేయించిన తర్వాత మేము ఇవి చేశాము ఇవి చేశాను అని చెప్పుకుంటానే ఉంటారు. జగన్ గారు ఏంటంటే ఈయనే పోయి పని చేస్తాడు, పక్కనోళ్ళకి అవకాశం ఇచ్చి మీరు చెప్పండి నేను చేసిన పనులు అని చెప్పి చెప్తాడు. తెలుగులో ఒక సామెత ఉంది, శంఖంలో పోస్తేనే తీర్థం అవుతుంది అని చెప్పేసి. సిమిలర్లీ ఇక్కడ కూడా జగన్ గారు మాట్లాడితేనే మనుషులకి ఎక్కుతుంది. జగన్ గారు పక్కనోళ్ళకి మీరు మాట్లాడండి అని చెప్పేసి ఏదో ఒక మాట చెప్పేసి పక్కనోళ్ళకి మీరు మాట్లాడండి అని చెప్పేస్తే It won't work. అదే చంద్రబాబు నాయుడు గారిని చూడండి లేదా లోకేష్ని చూడండి, మనం వీళ్ళిద్దరు వాయిస్ ఎక్కువగా వింటూ ఉంటాం కానీ ఆ పక్కన ఉన్న వాళ్ళ వాయిస్ చాలా తక్కువ ఉంటుంది. ఆఫ్ కోర్స్ వీళ్ళు మాట్లాడిన తర్వాత వాళ్ళు they will take it to the further extent, so అది that is fine. But first of all ఇక్కడ ఏంటి అని అంటే జగన్ గారు మాట్లాడితే కదా ఫస్ట్ ఆఫ్ ఆల్ జగన్ గారు ఊరికనే ఏదో పై పైన మాట్లాడేసి ఓకే మీరు మాట్లాడండి అని చెప్పేసి తన చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి చెప్పాడు అనుకోండి, అది పెద్ద హెల్ప్ అవ్వదు. ఇప్పుడు కూడా జగన్ గారు ప్రాబ్లం తెలిసిన తర్వాత కూడా ఇంకా మా వాళ్ళు గేర్ ఇంకా వేయలేదు దానికి అని చెప్పేసి అంటున్నారు. ఇంకా పక్కన వాళ్ళ మీదే డిపెండ్ అవుతున్నారు. నాకు తెలిసి జగన్ గారే డైరెక్ట్గా వచ్చి పబ్లిక్ ప్లేసెస్లో మాట్లాడాలి, అందరికీ అర్థమయ్యేటట్టు చెప్పాలి. ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు చేశారా లేదా సెకండరీ, ఎంత కాన్ఫిడెంట్గా మాట్లాడుతున్నారు మేము చేసేసాము అని చెప్పేసి. ఆ మెడికల్ కాలేజీల విషయాల్లో పదిహేడు మెడికల్ కాలేజీలు, అసలు జగ కాలేజీలు మెడికల్ కాలేజీలు అంటే ఏంటో కూడా తెలియదు జగన్కి అని చెప్పేసి అంటున్నాడు. ప్యారలల్గా జస్ట్ విత్ ఇన్ వన్ ఇయర్లోనే ఇంత వేరియేషన్ చూస్తున్నాం మనం.
ఒక నాయకుడు ఉన్నాడు ఈ రాష్ట్రంలో, మెడికల్ కాలేజ్ అంటే తెలియని నాయకుడు. రాష్ట్రంలో మెడికల్ కాలేజీలు తెచ్చిన ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఫౌండేషన్ వేయడం, రిబ్బన్ కట్ చేయడం, నేనేదో చేశామని చెప్పుకోవడం కాలేజీ నడిపే విధానం కాదు.
Vizianagaram medical college, Rajahmundry medical college, Eluru medical college, Machilipatnam medical college, Nandyal ప్రభుత్వ మెడికల్ కాలేజ్ను రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ప్రారంభించాం.
పదిహేడు కాలేజీలుంటే ఒక కాలేజీ మాత్రం మొన్నే పాడేరు ఆపరేషన్ చేశాం. పదహారు కాలేజీలు చేయలేకపోయాం.
పదిహేడులో ఏడు మెడికల్ కాలేజ్ క్లాసులు కూడా అందుబాటులోకి తీసుకొచ్చేసాం.
జగన్ గారు అవన్నీ వేసి చూపిస్తున్నారు, కానీ జనంలోకి వెళ్ళాలి కదా, జనాలకు తెలియాలి కదా ఇవన్నీ. ఇంకో విషయం ఏంటంటే ఎక్స్లో చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ కానీ వాళ్ళ క్యాడర్ ఏదైనా సరే వాళ్ళ పార్టీ కానీ విపరీతంగా పోస్టింగ్లు చేస్తానే ఉంటుంది. అంటే జగన్ సీఎంగా ఉన్న టైంలో చంద్రబాబు నాయుడు గారు కానీ లేకపోతే లోకేష్ కానీ విపరీతంగా ప్రతి విషయాన్ని కౌంటర్ చేస్తూ పోస్టులు పెడతానే ఉంటారు పెడతానే ఉంటారు వాళ్ళు. They are like very much active. బయట జనాల్లో పెద్దగా యాక్టివ్గా ఉండకపోయినప్పటికీ ఫస్ట్ ఫ్యూ ఇయర్స్ వాళ్ళు they were very active on X. అదే నేనేమనుకున్నానంటే ఓకే జగన్ గారు సీఎం కదా, ఆయన వాళ్ళు ఆ పనుల్లో ఉంటాడు, అందుకే పెద్దగా ఏం పోస్ట్ చేయట్లేదేమో ట్విట్టర్లో అని అనుకునేవాడిని ఇప్పుడు నైన్టీన్ నుంచి ట్వంటీ ఫోర్ దాకా. బట్ ఇప్పుడు కూడా చూస్తే శ్రద్ధాంజలిలు లేదా కంగ్రాచులేషన్స్లు లేదా birthday wishes once in a while ఏదో ఒకటి మీరు చెప్పింది మీరు చేయలేదు అని చెప్పేసి ఏదో అప్పుడప్పుడు ఏదో ఊరికే అట్లా పోస్ట్ చేస్తా అన్నట్టు చేస్తూ ఉంటారు అనమాట. అది కాదు కదా. ఇప్పుడు జగన్ గారు ఏంది, he is a voice of voiceless. ఎంత స్ట్రాంగ్గా కౌంటర్ ఇవ్వాలి. ఒకవేళ చంద్రబాబు నాయుడు గారు చెప్పింది కరెక్ట్ కాదు అని అని మీకు తెలిస్తే మీరు ఎంతో స్ట్రాంగ్గా కౌంటర్ ఇవ్వాలి కదా.
ఊరికనే జస్ట్ ఒక ఓకే ఒక ప్రెస్ మీట్ పెట్టేశాము, మాట్లాడేశాము, వెళ్ళిపోయినాము అని అంటే అయిపోదు కదా. కనీసం జగన్ గారు మాట్లాడిన వీడియోస్ కూడా ఆయన ఎక్స్లో పోస్ట్ చేసుకోవట్లేదు. ఆయన నేనేదో నా- నా పని అయిపోయింది, నేను ఒకసారి మాట్లాడేసా, there ended the matter, మీరు it's your duty now, పోయి మీరు చేయిపోండి అని చెప్పేసి పక్కన వాళ్ళ మీద వదిలేశారనుకోండి, I don't know ఎంతవరకు చేరుతుందో ఏమో అందరికీ. ఇవన్నీ మనం జగన్కి చెప్పేంత వాళ్ళం కాదులే, ఆయనకు తెలిసిండొచ్చు. బట్ ఏంటంటే ఇదంతా ఒక కామన్ మ్యాన్ ప్రాస్పెక్టివ్. ప్రాబబ్లీ ఈ వీడియో ఏమన్నా జగన్ గారికి చేరితే కొంచెం తెలుసుకుంటారేమో అని అనుకుంటున్నాను. జగన్ గారు చూసేదాకా ఈ వీడియో షేర్ చేయండి brother. Thank you so much.